మీ పేరు?
శ్రీజ.
శ్రీజ. మీరు? లావణ్య. మీరు? రజని. ముగ్గురు కలిసి ఒక ముగ్గు వేస్తారు. ముందే ప్లాన్ చేసుకున్నారు, ఇప్పటికిప్పుడేనా?
మార్నింగ్.
మార్నింగ్ ప్లాన్ చేసుకున్నారు. నైస్. ఎంత టైం పట్టింది? 2 అవర్స్ అవుతుంది.
ఇటు వచ్చేయరా, ఇటు వచ్చి తిని కూడా నీ టాక్స్ వింటది కదా.
అచ్చా.
ఓపిక అనేది ఎట్లుండాలి, పేషెన్స్ అనేది అర్థమైంది.
చాలా బాగుంది.
అడిక్టెడ్ అనే సోషల్ మీడియాకి అడిక్ట్ కావద్దని
ఇది ఒకసారి చూపి. ఇగో ఇది చాలా బాగుంది కాన్సెప్ట్.
మంచి మెసేజ్ ఇచ్చారు.
కదా. ఫేస్బుక్, ఆ తర్వాత ఇన్స్టాగ్రాము, యూట్యూబ్, తర్వాత ఫోను, తర్వాత ఇవి చేతులు కదా.
అవును,
అవి హ్యాండ్స్.
సో ఏదేమైనా ఈ ప్రసార మాధ్యమాలు లేకపోతే ఈ ఎంటర్టైనింగ్ గాడ్జెట్స్ ఉంటాయి కదా, వాటికి అడిక్ట్ అయితే మనం చేసే పనిని మర్చిపోతాం అనేది ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నా మనిషికి బుద్ధి రాదు. అయినా సరే ఏదో విధంగా అవేర్నెస్ ఇవ్వడం ఇంపార్టెంట్ కాబట్టి ఇది చాలా బాగుంది ఇనిషియేటివ్.
అడిక్ట్ అవ్వద్దు. అవును, అంటే అవసరానికి వాడుకోవాలి తప్ప అడిక్ట్ అవ్వద్దు అనేది మెసేజ్.
నేను మామూలుగా అన్ని చూస్తూ చూస్తూ ఏదైనా అంతే కదా,
అంటే లిమిట్ వరకే మనం వాడుకోవాలి, అదే ప్రపంచం లాగా అట్లా ఉండదు.
అంతే అంతే అంతే. బాగుంది. అసలు యూట్యూబ్ లోగో ఎంత బాగుంది అసలు చూసినావా?
మంచి మెసేజ్.
యూనివర్సల్గా ఏవైతే లోగోస్ ఉన్నాయో ఎంత క్లియర్గా ఉంటాయి అవి డిజైన్స్.
అవును అవును అవును.
మేధావులు డిజైన్ చేస్తారు, అంటే క్లమ్జీ చేయరు. సింపుల్ బ్లూలో ఎఫ్, రెడ్లో ఆ డాట్, దాంట్లో అది చాలా బాగుంది. So congratulations. Yeah, please carry on.